యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. అబ్బా తమ్ముడు కుప్పం ప్రోగ్రాం అదిరింది అనే అంశంపై విశ్లేషణ మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. ఇక పులివెందుల ఇన్ఛార్జి, తెలుగుదేశం ఇన్ఛార్జి అయినటువంటి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డికి ఇద్దరు సోదరులు. ఒకరు భరత్ రెడ్డి మారెడ్డి, ఇంకొకరు మారెడ్డి జోగిరెడ్డిలు. మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి పలు కార్యక్రమాల్లో పాల్గొని పాల్గొనలేని సమయంలో మారెడ్డి భరత్ రెడ్డిలు, అటు తర్వాత మారెడ్డి జోజిరెడ్డిలు ఈ కార్యక్రమాలను కవర్ చేస్తూ ఉంటారు. అన్న బిజీ బిజీగా ఉన్నప్పుడు పలు గ్రామాల్లో ఏవైనా కార్యక్రమాలు ఉంటే పులివెందుల నియోజకవర్గంలో ఆ మారెడ్డి భరత్ రెడ్డి, ఆ తర్వాత మారెడ్డి జోగిరెడ్డిలు కవర్ చేసుకుంటూ ఉంటారు. తెలుగుదేశం నేతలకు, తెలుగుదేశం కార్యకర్తలకు పలు కార్యక్రమాల్లో అందుబాటులో ఉండేందుకు వీళ్ళు కొన్ని కొన్ని ప్రణాళికల ప్రకారం ముందుకు వెళ్తూ ఉంటారు పులివెందుల నియోజకవర్గంలో. అందులో భాగంగా ఈరోజు చక్రాయపేట మండలం కుప్పం గ్రామం నందు మారెడ్డి భరత్ రెడ్డి హాజరు అయ్యాడు. పలు కార్యక్రమాల్లో హాజరై కార్యకర్తలకు అందుబాటులో ఉన్నాడు. ఆయనకు ఘన స్వాగతం పలికారు కుప్పం గ్రామంలోని తెలుగుదేశం నేతలు, కార్యకర్తలు. ఆయన హంగామా అంతా ఇంత కాదు. మహిళల సైతం, కార్యకర్తల సైతం, నాయకుల సైతం ఆయన్ను పలు కార్యక్రమాలకు బ్రహ్మాండంగా ఆహ్వానించారు. మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డిని చూ రవీంద్రారెడ్డి మాదిరిగానే మారెడ్డి భరతరెడ్లు, మారెడ్డి జోజిరెడ్లు పలు కార్యక్రమాల్లో పాల్గొనడం పట్ల కొంత కార్యకర్తలకు, నాయకులకు ఊరటను ఇచ్చినట్టే ఉంటుంది. కాకపోతే మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డికి ఇటువంటి సోదరులు దొరకడం మహా అదృష్టంగా భావించవచ్చు. ఎందుకు అంటే ప్రతి కార్యక్రమానికి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి హాజరయ్యే పరిస్థితులు కొన్ని కొన్ని పరిస్థితులు ఉండవు కనుక ఈ కార్యక్రమాలను ఇద్దరు అన్నదమ్ములు పాల్గొని అందరికీ అందుబాటులో ఉండి అందరూ తెలుగు తమ్ములకు నూతన ఉత్సాహాన్ని నింపే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందులో భాగంగానే ఈరోజు చక్రాయపేట మండలం కుప్పం గ్రామంలో మారెడ్డి భరత్ రెడ్డి పర్యటన పక్కన చూస్తూ ఉన్నారు కదా.